Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. ఆయన స్టోరీస్ని ఆయన పర్మిషన్ లేకుండా ఏ యూట్యూబ్ ఛానల్లో కానీ మరి ఏ ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ అప్లోడ్ చేయడానికి వీల్లేదు. అలా చేసిన వాళ్ళ మీద ఆయన లీగల్గా యాక్షన్ తీసుకుంటారు. అలాగే ఫ్రెండ్స్, ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారి స్టోరీస్ని మీరు ఏ ఛానల్లోనైనా వింటున్నట్లయితే దయచేసి నాకు ఇన్ఫామ్ చేయండి. నేను రైటర్ గారికి మెసేజ్ చేస్తాను, ఆయన దానికి తగిన విధంగా ప్రొసీడ్ అవుతారు. అలాగే కాపీ చేస్తున్న స్టోరీస్కి చాలా ఎక్కువ వ్యూస్ ఉంటున్నాయి ఫ్రెండ్స్, మన ఛానల్కి మాత్రం అసలు వ్యూసే ఉండట్లేదు. దయచేసి స్టోరీ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్. ఇక ఎక్కువ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం తొంభైవ భాగం. కరెక్ట్గా అదే టైంకి బోట్ ఎడ్జ్ దగ్గరికి వచ్చి ఆగడంతో ఛ అనుకుంటూ తనకి డౌట్ రాకుండా అర్జున్ దూరం జరిగితే అమ్ము కూడా ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చింది. పద వెళ్దాం అంటూ చిరాగ్గా వెళ్ళిపోతున్న అర్జున్ని చూస్తూ, అంటే ఇదంతా నా కల? అంతే అయ్యుంటుందిలే, బోట్లో నిద్రపోయి ఉంటాను, కలొచ్చుంటుంది. లేదంటే వీడు నాతో ప్రేమగా ఉండడమేంటి, ఏదో ఒక్కదాన్నే ఉన్నానని జాలి చూపిస్తున్నాడు అంతే అనుకుని బాధగా తన వెనకే వెళ్ళింది అమృత. పెద్ద పెద్ద అంగలేస్తున్న అర్జున్ వేగాన్ని అందుకోలేక పరిగెడుతూ, వీడేంటి ఇంత కోపంగా ఉన్నాడు, అసలే ఆకలి చంపేస్తుంది అనుకుంటూ నడుస్తుంటే సడన్గా అర్జున్ వెనక్కి తిరిగి ఆకలేస్తుందా అని అడిగాడు. మెరిసే కళ్ళతో హా అని తలూపుతుంటే పద అంటూ ఒక ఇండియన్ రెస్టారెంట్కి తీసుకెళ్ళాడు. అబ్బా ఇండియన్ ఫుడ్ అనుకుంటూ ఇష్టంగా భోంచేస్తుంటే నచ్చిందా, చాలా బాగుంది అంటూ తింటూనే ఉంటే హా బానే ఉన్నావు కదా, ఉన్నట్టుండి సీరియస్గా అయిపోయావేంటి అని అడిగింది అమృత. విసిగించకుండా తిను అనడంతో ఇంకేం మాట్లాడకుండా తినేసి హోటల్కి స్టార్ట్ అయ్యారు. ఇంకో త్రీ అవర్స్లో నేహ హరీష్ రీచ్ అవుతారనగా ఇద్దరు హోటల్కి చేరుకున్నారు. అప్పటికే టైర్డ్ అవ్వడం వల్ల అలసటగా వెళ్ళిపోతుంటే అర్జున్ అంటూ పిలిచింది అమృత. ఏంటన్నట్టు వెనక్కి తిరగగానే ఉన్నట్టుండి డల్గా అయిపోయావు ఎందుకు? అదేం లేదులే, వెళ్ళి నిద్రపో. ఒక్క నిమిషం అంటూ తన హ్యాండ్ బ్యాగ్లో డబ్బులు తీసి అర్జున్కిస్తుంటే సీరియస్గా చూస్తూ, ఏంటిది, ఈ రోజంతా నా కోసం చాలా ఖర్చు పెట్టావు కదా, తీసుకో. దీనికోసం నేను నాతో తీసుకెళ్ళానా? బాధగా నవ్వి, చాలాసార్లు అనేవాడివి కదా అర్జున్, నువ్వు పని చేస్తున్నావు తిండి పెడుతున్నాను అని. ఇప్పుడు నీకే పని చేయట్లేదు, అయినా నా కోసం ఖర్చు పెట్టాలంటే బాధగానే ఉంటుంది, తీసుకో అని చేతిలో డబ్బులు పెట్టి వెళ్ళిపోతుంటే చేతిలో ఉన్న డబ్బుని నలిపి కింద పడేసి కోపంగా తన రూమ్కి వెళ్ళిపోయాడు. బెడ్ మీద బోర్లా పడిపోయి, ఈరోజు నాతో ఉన్నట్టుగా ఎప్పుడూ లేవు అర్జున్, ఎంత సంతోషంగా అనిపించిందో. కానీ అంతలోనే ఏమైంది నీకు? నేను నీకు పని మనిషినన్న విషయం గుర్తొచ్చిందా అని ఏడుస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంది అమృత.
పొద్దున్నే ఆగకుండా మోగుతున్న కాలింగ్ బెల్కి బద్ధకంగా కళ్ళు తెరిచిన అమృత ఇంత పొద్దున్నే ఎవరా అనుకుంటూ వచ్చి డోర్ ఓపెన్ చేయగానే హాయ్ అమ్ము అని నవ్వుతూ విష్ చేస్తున్న హరీష్ కనపడగానే స్ట్రైట్గా నిలబడి గుడ్ మార్నింగ్ సార్, మీరు వచ్చేసారా? హా, నైటే వచ్చేసాను, బట్ నిన్ను డిస్టర్బ్ చేయడం ఎందుకని రాలేదు. ఇంతకీ నువ్వెలా ఉన్నావు? ఏమైనా ఇబ్బంది పడ్డావా? బాగా సార్, నాకేమో భాష రాదు, డబ్బులు కూడా మన ఇండియా రూపీసే ఉన్నాయి, దాంతో చాలా ఇబ్బందిగా అనిపించింది. ఇప్పుడు మీరు వచ్చారుగా, ఇక ప్రశాంతంగా ఉంటుంది. నవ్వి సరే పదా టిఫిన్ చేద్దాం. హా, కానీ సార్ మీ రూమ్ ఎక్కడా? ఇదిగో ఈ పక్కదే అని చూపించగానే ఇదా అంటూ కళ్ళు పెద్దవి చేసింది. అవును, ఏ? ఏం లేదు ఏం లేదు అని ఇటుపక్క వీడు ఇటేమో ఈయన, వీళ్ళిద్దరి మధ్యలో నేనా? అసలే వీళ్ళకి ఒకరికొకరు పడదు, మధ్యలో నేను ఇలా ఇరుక్కున్నాను ఏంటి అనుకుంటుంటే డోర్ ఓపెన్ చేసిన సౌండ్ రావడంతో తల తిప్పిన ఇద్దరికీ బ్లాక్ కలర్ మినీ వేసుకుని దానికి తగ్గట్టు ఫుల్ మేకప్తో అర్జున్ పక్క రూమ్ నుండి బయటకు వచ్చింది నేహ. వామ్మో, ఈవిడ రూమ్ కూడా ఇక్కడేనా? అయినా ఈవిడేంటి ఇలా రెడీ అయింది? ఇండియాలో కొద్దిగా పద్ధతిగానే ఉంటుంది కదా అనుకుంటుంటే అమృతని నవ్వుతూ చూస్తూ hi Amrutha, how are you అని పలకరించింది Neha. Hi ma'am, fine okay అంటూ అర్జున్ రూమ్ బెల్ కొట్టగానే క్షణంలో డోర్ డోర్ ఓపెన్ అవ్వడం, అంతే ఫాస్ట్గా టప్పిమని డోర్ క్లోజ్ చేయడం జరిగిపోయింది. ఇదేంటి వీళ్ళిద్దరూ డోర్ వేసుకుని ఏం చేస్తున్నారు అనుకుంటుంటే, అమ్ము ఆ అర్జున్ గాడిది కూడా ఇదే రూమా? ఆ అవునేమో సార్, నాకు తెలీదు. ఛ, ఈ కంపెనీ వాళ్ళని అనాలి, ఇద్దరికీ ఒకే చోట రూమ్స్ ఇచ్చినందుకు. రేపే మనకి వేరే హోటల్స్లో రూమ్ బుక్ చేస్తాను. అమ్మో వద్దు సార్. ఏ ఎందుకు? ఎందుకంటే ఈ హోటల్ చాలా సెక్యూర్డ్గా ఉంది అందుకని. కానీ అమ్ము ప్లీజ్ సార్, ఒకళ్ళతో మనకు పనేంటి, మనం వచ్చిన వర్క్ మనకి ఇంపార్టెంట్ కదా. సర్లే త్వరగా ఫ్రెష్ అయ్యిరా, బ్రేక్ఫాస్ట్కి వెళ్దాం, తర్వాత మనం ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలి. ఓకే సార్ అంటూ అర్జున్ రూమ్ వైపు చూస్తూ వెళ్ళింది అమృత. గుడ్ మార్నింగ్ అర్జున్ అంటూ నేహ హక్ చేసుకోగానే వెరీ గుడ్ మార్నింగ్ అంటూనే తనని దూరం జరిపాడు. జర్నీ ఎలా జరిగింది? నువ్వు లేక చాలా బోరుగా సాగింది. ఇదంతా ఆ డ్రైవర్ వల్లే, రిటర్న్ వెళ్ళగానే వాడి సంగతి ఏంటో చూడాలి అనుకుంటుంటే సన్నగా నవ్వుకున్నాడు అర్జున్. సర్లే త్వరగా నువ్వు వెళ్ళు, ఫ్రెష్ అయి వస్తాను. వెళ్తాలే కానీ పాపం అమృత కూడా ఒకటే వచ్చింది, తనని కొంచెం ప్రొటెక్ట్ చేసావా లేదా? అంత అవసరం లేదులే, తను చాలా ఎదిగిపోయింది. Thank God, అంటే వీడు తనని అస్సలు పట్టించుకోలేదనుకుంటా. ఏంటలా చూస్తున్నావు? నువ్వు వెళ్తే నేను ఫ్రెష్ అవుతాను. ఆ వెళ్తున్నాను అంటూ వెళ్ళిపోయింది నేహ. సిగ్గు లేకుండా పరాయి దేశంలో ఉన్నామన్న గమనం లేకుండా లోపలికెళ్ళి డోర్లు బిగించుకుంటారా? చిచి, వీడేంటి మరీ ఇలా తయారయ్యాడు అని తిట్టుకుంటుంది అమృత. ఇంతలో రఘురాం నుండి ఫోన్ వస్తుంది. అయ్యయ్యో, అసలు ఇక్కడికి వచ్చినప్పటి నుండి మావయ్యకి ఫోనే చేయలేదు, దేవుడా ఇలా ఎలా మర్చిపోయాను అనుకుంటూనే లిఫ్ట్ చేసి హలో మావయ్య.
అనగానే, అమలు ఏమైపోయావమ్మా, వెళ్ళినప్పటి నుండి ఫోనే లేదు, నువ్వు బానే ఉన్నావు కదా? నేను బాగున్నాను మావయ్య, చేరిపోయాను. మరి ఫోన్ ఎందుకు చేయలేదు? అంటే మావయ్య అది ఇక్కడ ఫోన్లు పనిచేయలేదు. అవునా? అవును మావయ్య, నాకెలా చూసుకోవాలో తెలియదు కదా. ఈరోజు హరీష్ గారు ఏవో చేంజెస్ చేస్తే ఇప్పుడే పనిచేస్తుంది. అలాగా? అవును మావయ్య. ఇలా ఇవ్వండి అని తీసు ఫోన్ తీసుకున్న జానకి, అమలు నువ్వు బానే ఉన్నావా? బాగున్నానత్తయ్య. వాడు నీతోనే ఉన్నాడా? నాతో లేడు, పక్క రూమ్లో ఉన్నాడు. పోనీలేవే, ఎలా అయితేనేం వాడున్నాడుగా, ఇక నీ గురించి మాకు భయం లేదు. ఇంతకీ అక్కడ ఎలా ఉందే? బాగా చలిగా ఉందత్తయ్య, చాలా బాగుంది, కళ్ళు జిగేల్మంటున్నాయంటే నమ్ము. అలాగా? ఆ, నిన్న సైట్ సీయింగ్కి వెళ్ళాం, ఎంత బాగుందో తెలుసా అంటూ తను చూసినవన్నీ విడమర్చి చెప్తుంటే, అమ్మో టైం అవుతుంది అన్న హరీష్ గొంతుకు, అమ్మో టైం అవుతుంది అత్తయ్య, నేను మళ్ళీ కాల్ చేస్తా అని టవల్ తీసుకుని వాష్రూంలోకి పరిగెట్టింది అమృత. కంపెనీ ఇద్దరికీ చెరో కారు పంపించడంతో అర్జున్ నేహ ఒక కారులో, హరీష్ అమృత మరో కారులో వెళ్ళిపోయారు. వీళ్ళ డెస్టినేషన్ రీచ్ అవ్వగానే నలుగురు వెళ్తుంటే అమృత మాత్రం అది కంపెనీలా కాకుండా ఒక మహల్లా అనిపించి అణువణువు అబ్బురంగా చూస్తుంది. అర్జున్ నువ్వు వెళ్ళు, నేను ఇప్పుడే వచ్చేస్తాను. ఓకే అని వెళ్ళగానే, హాయ్ అమృత. హాయ్ నేహా గారు, ఎలా ఉంది ఆస్ట్రేలియా? చాలా బాగుందండి. పాపం ఒక్కదానివే వచ్చినట్టున్నావు, ఇబ్బందిగా అనిపించలేదా? ఎందుకండి, నేను ఇప్పుడు అన్నీ నేర్చుకున్నాను, అలా ఏం అనిపించట్లేదు. పోనీలే. హరీష్ పియ్యవి కదా, నువ్వు కూడా వెళ్ళావా? లేదండి, నేను వెళ్ళి చేసేదేముంది, మీరంటే అర్జున్కి పార్ట్నర్, మీరు వెళ్ళండి. సర్లే కానీ నీకేమైనా చేత కాకపోతే నన్ను అడుగు, పాపం అసలే నీకు ఇవన్నీ కొత్త అని నేహ వెళ్ళిపోతుంటే, నేహ గారు, ఆ ఏంటి మీరు ఇండియాలో డ్రెస్సింగ్ చాలా బాగుంటుంది, కానీ ఇక్కడెందుకు ఇంత పోష్గా వేసుకున్నారు? నవ్వి, అది ఇండియా, ఇది ఆస్ట్రేలియా, అక్కడ అలానే ఉండాలి, ఇక్కడ ఇలానే ఉండాలి. పైగా అర్జున్కి ఇలాంటి చోట ఇలానే నీలా చుడిదార్సు జడ ఒంటి నిండా నగలు వేసుకుంటే ఇష్టం ఉండదు, వాడికి ఇలానే ఇష్టం. ఇవన్నీ నీకు చెప్పినా అర్థం కాదులే, ఎంతైనా నువ్వు పల్లెటూరు అమ్మాయివి కదా, పైగా చదువు కూడా లేదు. అందుకేగా నీలో తనకు కావాల్సిన లక్షణాలన్నీ కనిపించక అర్జున్ నీకు డైవర్స్ ఇచ్చాడు. నాకు ప్రజెంటేషన్కి టైం అవుతుంది, వెళ్తాను అని చెప్పి వెళ్ళిపోతుంటే వెళ్తున్న తన వైపే చూస్తూ, అది ఆస్ట్రేలియా, అక్కడ వేసుకోవాల్సింది ఇలాంటి బట్టలు కాదు అంటూ ఆ రోజు రెడ్ కలర్ మినీని అర్జున్ చూపించడం గుర్తొచ్చి, అంటే నిజంగానే వాడికి ఇలాంటివంటే ఇష్టమా అనుకుంటూ అక్కడే కూర్చుంది అమృత. అందరి ప్రజెంటేషన్స్ అయ్యి మీటింగ్ కంప్లీట్ అయ్యేసరికి దాదాపు ఈవినింగ్ అయిపోయింది. అమృత, బోర్ కొట్టిందా? అబ్బే అదేం లేదు సార్, రేపటి నుండి నువ్వు కూడా నాతో పాటు ఉండాలి. అలాగే సార్, ఇక రూమ్కి వెళ్ళొచ్చా? అప్పుడేనా, వర్క్ అయిపోయిందిగా, అలా సైట్ సీయింగ్కి వెళ్ళొద్దాం.
నిన్న చూశానుగా అనుకొని నాకు ఇంట్రెస్ట్ లేదు సార్. అలా అంటే ఎలా? ఇంత దూరం వచ్చింది కేవలం ఆఫీస్ వర్క్ కోసమా? Let's move అంటూ తన ఆన్సర్ కోసం చూడకుండా వెళ్తుంటే తప్పక అతని వెనకే వెళ్ళింది అమృత. రే పద, మనం కూడా సైట్ సీయింగ్కి వెళ్దాం, ఆల్రెడీ మన కోసం డ్రైవర్ వెయిట్ చేస్తున్నాడు అనడంతో వెళ్తున్న అమృతనే చూస్తూ వాళ్ళ కోసం అరేంజ్ చేసిన కారులో అర్జున్ నేహ ఇద్దరూ బయలుదేరారు. నిన్న వాళ్ళిద్దరూ ఎక్కడికైతే వెళ్లారో అక్కడికే మళ్ళీ తీసుకొచ్చారు డ్రైవర్. హే అమ్ము కమ్, ఈ లేక్ చాలా బాగుంటుంది, చాలా థ్రిల్ ఫీల్ అవుతావు అంటూ చెయ్యి పట్టుకుని హరీష్ తీసుకెళ్తుంటే, వద్దు సార్ నాకు ఇంట్రెస్ట్ లేదు, ప్లీజ్ అమ్ము నా కోసం అంటూ చనువుగా ఆమె చెయ్యి పట్టుకుని తీసుకెళ్తున్నాడు. ఆ చేతి వైపు అర్జున్ సీరియస్గా చూస్తుంటే కంగారుగా హరీష్ చేతిని విదిలించుకొని హరీష్తో పాటు వెళ్తుంది. తన వెనకే నడుస్తున్నారు అర్జున్ నేహ కూడా. వావ్ అర్జున్, ఇదెంత బాగుందో తెలుసా, అది కూడా ఈ లేక్లో, నీతో ఇలా వెళ్తుంటే సూపర్బ్ అంటూ అర్జున్ని గట్టిగా హగ్ చేసుకుంది నేహ. వావ్ అర్జున్ ఎంత బాగుందో, అది కూడా ఈ లేక్లో, నీతో ఇలా వెళ్తుంటే సూపర్బ్ అంటూ అర్జున్ని హగ్ చేసుకుంది నేహ. ఇదంతా పక్క బోట్ నుండి చూస్తున్న అమృత, నిన్నంతా కలిసి తిరిగాం, నా మొగుణ్ణి నేనే ఇంత పబ్లిక్లో హగ్ చేసుకోలేదు, ఈవిడ మా గారు మాత్రం సిగ్గు లేకుండా పరాయి వాడితో ఎలా ఉందో అనుకుంటుంటే నేహాని దూరం జరిపి, look at the picture, it's too nice, yes Arjun one photo అంటూ ఫోన్లో ఆ లొకేషన్ మొత్తం వచ్చేలా కవర్ చేస్తూ ఫోటో తీస్తుంటే, హే అమ్ము కమ్, మనకు ఒక మంచి ఫోటో తీసుకుందాం. వద్దు సార్ నాకు ఇంట్రెస్ట్ లేదు. నాకుంది కమ్ అంటూ తనతో ఫోటో తీసుకుంటుంటే అమృత చూపు మాత్రం అర్జున్ నేహాల మీదే ఉంది. అందరూ ఒకేసారి డిన్నర్ చేస్తుంటే, అమ్ము ఈ ప్రాజెక్ట్ ఖచ్చితంగా మనకే వస్తుంది, పాపం చాలామంది వాళ్ళకు వస్తుందని ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉన్నారు అంటుంటే అర్జున్, ఇలా ఒకరి దగ్గర గొప్పలు చెప్పుకోవడం కూడా ఓవర్ కాన్ఫిడెన్సే నేహ, అది చాలామందికి తెలియట్లేదు అన్నాడు. నిజమే అర్జున్, ఏమీ తెలియని వాళ్ళకి ప్రాజెక్ట్ మనకే అని చెప్తే ఏమర్థమవుతుంది? ఏదో వాళ్ళ ముందు గొప్పలు చెప్పుకోవడానికి కాకపోతే ఇక్కడ ఎంతమంది ఉన్నారుగా, వాళ్ళకి చెప్పచ్చుగా. వాళ్ళకెలా చెప్తాడు నేహ, వాళ్ళు విచిత్రంగా చూస్తారు కదా. మమ్మల్ని కాదురా, నిన్నే విచిత్రంగా చూస్తారు, చూస్తూ ఉండు. ఎందుకో తెలుసా, ఈ ప్రాజెక్ట్ వస్తుందని తెగ కలలు కంటున్నావు కదా అందుకు. ఏంటిది వీడింత కాన్ఫిడెంట్గా ఉన్నాడు అని అర్జున్ కాసేపు ఆలోచించినా అంతలోనే లైట్ తీసుకున్నాడు. వదిలేయండి సార్, మన పని మనం పర్ఫెక్ట్గా చేయాలి కానీ గెలుపోటములు మన చేతిలో ఉండవు అని చెప్పి ఏదో కొద్దిగా తిన్నాననిపించి అర్జున్ని చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది అమృత. బెడ్ మీద పడుకుంది కానీ మార్నింగ్ నేహ చెప్పిన మాటలే చెవుల్లో వినిపిస్తుండే. నిజంగానే అర్జున్కి నాలాంటి పల్లెటూరు అమ్మాయి నచ్చదా, అందుకే నాతో ఉండలేకపోయాడా అనుకుంటుంటే కళ్ళల్లో సన్నగా తడిచేరింది. నిన్నంతా అర్జున్తో గడిపిన మధుర క్షణాలను తలుచుకుంటూ ఆలోచనల మధ్య ఎప్పటికో నిద్రలోకి జారుకుంది అమృత.
కాసేపటికి ఎవరో బెల్ కొడుతున్న సౌండ్కి ఉలిక్కిపడి లేచి కూర్చుంది. అమ్మో, నేను హరీష్ని, ఓపెన్ the door అంటుంటే, అమ్మో ఈయనేంటి ఈ టైంలో వచ్చాడు అనుకుంటూ డోర్ ఓపెన్ చేయకుండా బిక్కు బిక్కుమంటూ బెడ్ మీద బెడ్షీట్ ముసుగేసుకుని కూర్చుంది. తనెంతకీ డోర్ ఓపెన్ చేయకపోవడంతో, ఏంటి అమ్మాయి ఇంత మొద్దు నిద్ర నిద్రపోతుందా అనుకుని విసుగ్గా వెళ్ళిపోయాడు హరీష్. అతని అడుగుల చప్పుడు వినిపిస్తుంటే హమ్మయ్యా అనుకుని ఊపిరి పీల్చుకున్నా, ఈయన మళ్ళీ ఏ అర్ధరాత్రి వస్తే నా పరిస్థితి ఏంటి అనుకోగానే ఒంట్లో బల మొదలైంది అమృతకి. నిన్న రాత్రంటే అలసిపోయి పడుకుండిపోయింది, కానీ ఈ రోజు నుండి ఎంత లేదన్నా పది రోజులు పైగానే ఉండాలి. అమ్మో నా వల్ల కాదు, అసలే నేనెప్పుడూ ఒక్కదాన్ని పడుకోలేదు, ఇప్పుడు ఏం చేయాలి అనుకోగానే తన మదిలో మెదిలిన పేరు అర్జున్. అంతే, ఒక్క క్షణం లేట్ చేయకుండా లైట్స్ అన్నీ ఆఫ్ చేసి నెమ్మదిగా బాల్కనీలోకి వచ్చింది. హరీష్ రూమ్లో ఇంకా లైట్స్ ఆన్లోనే ఉండడం చూసి గోడ చాటుగా వెళ్తూ అర్జున్ బాల్కనీలోకి జంప్ చేసి ఎవరికీ కనిపించకుండా కింద కూర్చుని పాక్కుంటూ వెళ్ళి డోర్ సందుల్లో నుండి అర్జున్ ఏం చేస్తున్నాడో చూస్తుంటే ఏమీ కనిపించలేదు. అదేంటి వీడు కూడా అప్పుడే పడుకున్నాడా అనుకుని అర్జున్ అర్జున్ అని అతి నెమ్మదిగా పిలుస్తుంటే నా గొంతు నాకే వినిపించట్లేదు, ఇక వీడికెలా వినిపిస్తుంది? అయ్యో ఇప్పుడు ఏంటి చేయడం, వీణ్ణెలా లేపాలి అనుకుంటుండగానే ఒక్కసారిగా డోర్స్ ఓపెన్ అయ్యాయి.